ప్రైమ్9 న్యూస్ క్యాలెండర్ ని ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షుడు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ఆవిష్కరించారు. నిజాల్ని నిర్భయంగా ప్రసారం చేస్తూ ప్రైమ్9 న్యూస్ ప్రేక్షకులకి దగ్గరైందని అభినందించారు. ప్రైమ్9 న్యూస్ యాజమాన్యానికి, ప్రేక్షకులకి హరిప్రసాద్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఫస్ట్ క్యాలెండర్ ఆవిష్కరిస్తే మన సంస్కృతిని గుర్తు చేసుకుంటూ మనం మన సంస్కృతి అనే దారిలో మన ప్రైమ్9 ఛానల్ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడం జరిగింది. చాలా సంతోషం, ధన్యవాదాలు. ప్రైమ్9 ప్రేక్షకులకి అలాగే ప్రైమ్9 యాజమాన్యానికి ప్రత్యేక సంక్రాంతి శుభాకాంక్షలు. తిరుపతి ప్రజలకి, తెలుగు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలకి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులకి మకర సంక్రాంతి, పొంగల్ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ doctor Pasupuleti Hariprasad, chairman Both hospital, Janasena ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు, PAC member, state Janasena. ఆ దేవదేవుడి ఆశీస్సులతో భారతీయులందరూ అతి ముఖ్యంగా జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. తెలుగులో మనము సంక్రాంతి పండుగ అంటాం, తమిళ్లో పొంగల్ అంటాం, అలాగే ఉత్తర భారతదేశంలో మకర సంక్రాంతి అని పిలువబడే ఈ యొక్క అతిపెద్ద పండుగ భారతీయులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందరికీ కూడా, భారతీయులందరికీ కూడా పేరు పేరున ఆ దేవదేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.